నంద్యాల మున్సిపాలిటీ వాట్సాప్ సేవలకు సంబంధించిన చిన్న క్యూఆర్ కోడ్కు ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ ఇన్ఛార్జి కమిషనర్ వెంకటదాస్ తెలిపారు. ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన వాట్సాప్ సేవలు అందుబాటులోకి వచ్చినట్లు తెలిపారు. ఇందులో దేవాలయాలు, ఆర్టీసీ, విద్యా సంస్థలు, సివిల్ సప్లై, అన్న క్యాంటీన్లు, క్రీడలు, పంచాయతీరాజు, మైన్స్, ఫిర్యాదు పరిష్కరణ సేవలు, పురపాలక, రెవెన్యూ, పోలీసు, వైద్యము, ఆరోగ్య కార్డుల సేవలు, పరిశ్రమలు, ఏపీ ఈడీబీ, పురపాలక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన క్యూఆర్ కోడ్ సేవలు వంటివి అరచేతిలో చూసుకోవచ్చన్నారు. ఏమైనా సమస్యలు ఉన్నా వీటి ద్వారానే పరిష్కారం పొందవచ్చని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.